Now it's time for cinema space launch.
Any expectations ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా మీ నుండి?
ఈ సినిమా కర్మానుసారే అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అని అర్థమవుతుంది. లేడీస్ గురించి ఈ సినిమా తీశారని. డెఫినెట్గా ఈ సినిమా హిట్ అవ్వాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టైంలో ఇటువంటి సినిమా ద్వారా ఇప్పటి యువతకి మెసేజ్ అన్నది వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే సుదేష్ గారు ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ని రానున్న రోజుల్లో తీయాలని. ఒకప్పుడు హైదరాబాద్ అయితే వేదికగా ఉండేది, ఇప్పుడు మన వైజాగ్లో కూడా అన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి కనుక వాళ్ళకి కూడా మంచి ఒక మూవీ తీయాలంటే ఒక విశాఖపట్నం అన్నది ఒక మంచి ప్లేస్ అని కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు యువతకి ఏ విధంగా అయితే మెసేజ్ ఇవ్వగలుగుతారో అటువంటి మూవీస్ సుదేష్ గారి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో రావాలని, రానున్న రోజుల్లో మంచి ఒక డైరెక్టర్గా మంచి ఉన్నత స్థాయిలో కూడా ఉండాలని.
ఫస్ట్ ఒక ప్రొడ్యూసర్ గారిని అప్రోచ్ అయ్యాను డైరెక్ట్గా. ప్రొడ్యూసర్ని అప్రోచ్ అయిన తర్వాత స్క్రిప్ట్కి డబ్బులు ఇచ్చారు. అమౌంట్ అంటే పెద్ద అమౌంట్ అయితే కాదు, ఒక 10,000 to 20,000 వరకు ఇచ్చారు మాకు అమౌంట్. స్క్రిప్ట్ డెవలప్ చేసుకోండి అని. డెవలప్మెంట్కి వెళ్ళిన తర్వాత డెవలప్ చేసాం, స్క్రిప్ట్ అంతా అయిపోయింది. అట్ ఆ మూమెంట్ వచ్చేటప్పుడు వాళ్ళు ఇంకా ఫోన్ ఎత్తడం మానేశారు. అన్నిటికీ అడ్వాన్స్ తీసుకున్నాను నేను, నా పర్సనల్ అమౌంట్ పెట్టుకొని అడ్వాన్స్ తీసుకున్నాను. సో ఆ టైంలో ఇంకా నాకు ఏం చేయాలి, అయితే సినిమా ఆపుకోవాలి, లేదంటే ప్రొసీడ్ అయిపోవాలి నా సొంత అమౌంట్ పెట్టుకొని. నేను ఆ టైంలో మా మదర్ని ఫాదర్ని అప్రోచ్ అయ్యి ఇది ఇష్యూ, నా ప్రాబ్లం ఇది అని చెప్పేటప్పటికి వాళ్ళు ఓకే మనం చేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేయి, నా మీద నమ్మకంతో హోప్తో వాళ్ళు పెట్టారు అమౌంట్ మొత్తం. ఈరోజు అమౌంట్ పెట్టిన తర్వాత సినిమా అన్నది చాలా బాగా అవుట్పుట్ వచ్చింది. ఇప్పుడు మేము ఇది టీజర్.
శుభ సాయంత్రం. మరి కర్మానుసారే చిత్రాన్ని అందంగా తెరకెక్కించాలనే ఒక మంచి సంకల్పంతో సుదేష్ గారు ఒక మంచి కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించాలని, మరి ఎవరైతే యువత ప్రధానంగా నష్టపోయినా కష్టపడినా వారందరికీ కూడా అండగా ఉంటామని ఒక మంచి సందేశాత్మక సినిమా తీయాలని సంకల్పించి ఈ సినిమాని తీయడానికి ముందుకు రావడం అభినందనీయం. అదేవిధంగా ఈ సినిమా టీజర్ లాంచింగ్ని కూడా మంచి సెంటిమెంట్గా మంచి హ్యాండ్తో ఓపెన్ చేయించాలని చెప్పేసి.
విశాఖపట్నం క్యాపిటల్ సిటీగా మారుతున్న తరుణంలో ఫిల్మ్ ఇండస్ట్రీ తాలూకా చూపంతా కూడా వైజాగ్ పైన ఉంది. వైజాగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు అలాగే నేచరు అంతా కూడా సినిమా ఇండస్ట్రీకి చాలా అనుకూలంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే.
ఈరోజు సుదేష్ గారికి I congratulate him because మా కర్మానుసారే our destiny is in our hands. చాలామంది అంటారండి, ఆ destiny is written by God, we only come and suffer it. అది కరెక్ట్ కాదు. The power of a human being ఏంటంటే, the power of a common man ఏంటంటే, we can change the way our destiny is. And today our brother, our son Sudesh has proved failures are a stepping stone to success. Starting from a failure, wrong మూవ్తో ఈరోజు ఇక్కడ మేయర్ గారిని తీసుకొచ్చి he is launching the teaser of his wonderful first baby.